వస్తుంది
Arvind భాయ్, సో మాక్ పార్లమెంట్ ఏర్పాటు చేసిండ్రు, ఎట్లా అనిపిస్తుంది? అండ్ ఎమర్జెన్సీకి 50 years complete అయింది కదా, సో ఎమర్జెన్సీ గురించి ఏదైనా మాట్లాడాలంటే మీరు ఏం మాట్లాడతారు? అసలు అప్పట్లో పాలన ఎలా ఉండేది? ఇందిరాగాంధీ నిజంగా ఇండియా అంటే ఇందిరాగాంధీ, ఇందిరా అంటే ఇండియా అనేటట్టు అయితే కొంతమంది సామెతలు చెప్తూ ఉంటారు కాంగ్రెస్ వాళ్ళు, మీరేమంటారు?
అన్న, వాళ్ళు ఏదైతే చెప్తారో దానికి 100కి 100 పాలు విరుద్ధంగా భారతదేశ ప్రజలు చెప్తారు. ఇందిరా అంటే ఇండియా అంటారు, ఇందిరా అంటే దరిద్రం ఇండియాకి. అలా పాలన చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీ. మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఈరోజు మేము యువమోర్చా తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు మహేందర్ గారి నేతృత్వంలో ఈ యొక్క మాక్ పార్లమెంట్ అని అనౌన్స్ చేసిన 1 అవర్లా ఇప్పటి జనరేషన్ యూత్ 2000 పైచిలకు మెంబర్షిప్ అప్లై చేసుకుంది. ఎందుకు? కాంగ్రెస్ పార్టీ చేసిన దుర్గాపమైన పాలనకి వ్యతిరేకంగా మా గొంతును బయట పెడతామనే ఒక ఆలోచనతో తెలంగాణ యువత ముందుకొచ్చి ఏ తెలంగాణలో అయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉందో ఆ తెలంగాణ గడ్డ మీదనే కాంగ్రెస్ పార్టీ దేశానికి చేసిన అన్యాయాన్ని మేము బయటికి ఎండగడతామని చెప్పి వివిధ జర్నలిస్టులు కానీ, డాక్టర్లు కానీ, అడ్వకేట్లు కానీ, మరియు స్టూడెంట్స్ కానీ, యూనివర్సిటీ స్టూడెంట్స్ కానీ
స్టూడెంట్స్లో కొంతమంది మైనార్టీ సోదర సోదరిమణులు కూడా కనిపించిండ్రు. సో నేనేమనుకున్నా అంటే వీళ్ళు అసలు బీజేపీకి అంటే బీజేపీ ఏర్పాటు చేసిన ప్రోగ్రాంలో వీళ్ళు పాల్గొరేమో, పాల్గొని అసలు అగేన్స్ట్గా మాట్లాడతారేమో అనుకున్నా. బట్ ఎమర్జెన్సీకి అగేన్స్ట్గా వాళ్ళు కవిత్వాలు చెప్పడము, మాట్లాడడం జరిగింది.
అంటే చెప్తున్నారండి, భారతీయ జనతా పార్టీ అనేది ముస్లింలకు ఎప్పుడు వ్యతిరేకం కాదు. ఎవరైతే దేశానికి ధర్మానికి వ్యతిరేకంగా ఉంటారో వాళ్ళకే మేము వ్యతిరేకం. కానీ మా సిద్ధాంతం ఏందో అంత్యోదయ సిద్ధాంతం, చివరి భారతీయుడి వారికి అన్ని ఫలాలు దక్కాల, రాజ్యాంగ ఫలాలు దక్కాలనే ఉద్దేశంతో మేము ఈ పార్టీని స్థాపించాం. సో వాళ్ళు భారతీయ జనతా పార్టీ వల్లనే దేశ ఐక్యత కాపాడుతున్నాం, ఇందిరాగాంధీ చేసినందుకే హిందూ ముస్లిం కిరికిర్లైనాయి, భారతదేశ యొక్క ఐక్యతను దెబ్బతీసిందని మా గొంతును మేము ఇప్పుతామని చెప్పి వాళ్ళు వచ్చారు. ఇప్పుడు వాళ్ళు వచ్చారు ముస్లిం సోదరులు. వాళ్ళు ఏమన్నారంటే ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ బాబాసాహెబ్ ఇచ్చిన రాజ్యాంగాన్ని కూనీ చేయనికే చేసింది. బాబాసాహెబ్ ఇచ్చిన రాజ్యాంగంలో సెక్యులర్ అన్న పదం లేకుండే, బాజాప్తా బాబాసాహెబ్ సెక్యులర్ పదం ఎక్కడ మెన్షన్ చేయలే ఒరిజినల్ కాన్స్టిట్యూషన్. ఇందిరాగాంధీ ఏం చేసింది, మైనార్టీ ఓట్ బ్యాంకులను పెంచుకోనికి, ముస్లింలను జోగనికి సెక్యులర్ అనే పదాన్ని జబర్దస్తి, సెక్యులర్ అనే పదాన్ని అప్పటికి ముస్లింలోకి అర్థం కాలే. ఏ క్యా లగాయే రే భాయ్ సెక్యులర్ బోల్కే, బాబాసాహెబ్ దివస్ సంవిధాన్ మే హై नहीं ఇనోకైకు లగారే అని చెప్పి బాజాప్తా చాలా మంది ముస్లిమ్స్ కూడా దాన్ని వ్యతిరేకించారు. అయినా కూడా అవన్నీ పట్టించుకోలే.
సో ఎమర్జెన్సీ గురించి ఏమంటారు ఫైనల్గా మీరు? అంటే మీరు ఎప్పుడైనా విన్నారా ఎమర్జెన్సీలో అంటే మన ఫోర్ ఫాదర్స్కి లేకపోతే తాతల వాళ్ళకి వాళ్ళు ఇలాంటి బాధలు పడ్డారు అని?
ఎమర్జెన్సీ అలా ఎమర్జెన్సీ గురించి మా కుటుంబ సభ్యులు కూడా చాలా బాధపడ్డారు. మా తాతగారు కొంపల్లి రాజయ్య గారు ఎమర్జెన్సీ సమయంలో కరీంనగర్లో ఉంటుండే మా వాళ్ళు. అయితే ఎమర్జెన్సీ సమయంలో బాజప్తా ఎమర్జెన్సీ విధించినాక మేము ఏదన్నా అరే తప్పు అని చెప్తే వాళ్ళని పట్టుకుపోయి జైలు వేసారు. బువ్వ పెట్టలే, ఒక్క పూట బువ్వ పెట్టకుండా ఉట్టి నీళ్ళు పడేసి అలా నానా చిత్రహింసలు పెట్టి వాళ్ళని కొట్టిన చరిత్ర కాంగ్రెస్ పార్టీ. తెలంగాణ రాష్ట్రం నుంచి ఎంతోమంది వీరులు ఎవరైతే ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా మీరు చేస్తున్నది చాలా తప్పు, ఎమర్జెన్సీ సమయంలో కొడుకు సంజయ్ గాంధీ, మీరు చూడండి, ఇందిరాగాంధీ కొడుకులేమో కొడుకులను కనొచ్చు, కానీ గరీబ్ జనతా మాత్రం కొడుకులు కనొద్దని వాళ్ళ కొడుకు సంజయ్ గాంధీ బాజప్తా కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు జబర్దస్తి, ఎవ్వరి ఇష్టం లేకుండా జబర్దస్తి దొరికినోని తీసుకుపోయి 18 ఏళ్ళోడైనా సరే 80 ఏళ్ళోడైనా సరే దొరికినోని తీసుకుపోయి వాళ్ళకి ఆపరేషన్ చేయించారు.
Population control.
అలా ఎంతోమంది ఆపరేషన్ వికటించి ప్రాణాలు కూడా కోల్పోయారు. అలాంటి నీచమైన చరిత్ర కాంగ్రెస్ పార్టీ. మా తాతని చాలా హింసలు పెట్టిర్రు. మా తాతని కానీ మా ఊర్లో చుట్టుపక్కలు కానీ ఇంటి ఎంకోళ్ళు కానీ ఇంటి పక్కోళ్ళు కానీ ఈ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడితే మా ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా మాట్లాడతావు అని చెప్పి బాజప్తా అప్పటి ఉన్న కాంగ్రెస్ వాళ్ళు పోలీసు వాళ్ళకి ఇలా ఇండ్లు చూపించి ఇలా ఇంట్లోకి గొర్ర గొర్ర గుంజుకుపోయి జైలు వేసిన చరిత్ర ఈ కాంగ్రెస్ పార్టీ.
అన్న మీరేమంటారు ఎమర్జెన్సీ పాలన గురించి అండ్ ఇవాళ ప్రోగ్రామ్ గురించి?
సో ఇవాళ ప్రోగ్రామ్ అయితే చాలా బాగా జరిగింది. BJYM ఆధ్వర్యంలో చాలామంది పార్టిసిపేట్ చేశారు. సో ఎమర్జెన్సీ అనేది చాలా డార్క్ ఫేస్, పెద్ద ఏంటంటే చాలా ఇప్పుడు అది మనం ఏమైనా స్టోరీ చదివినా కూడా గూగుల్లో చేసినా యాక్చువల్ నాకు ఎమర్జెన్సీ అంటే తెలుసు ఇట్లా ఇట్లా అయిందని చెప్పి, బట్ దీని గురించి నేను పార్టిసిపేట్ చేద్దామని వచ్చినప్పుడు చదివినప్పుడు కొన్ని వీడియోస్ సజెషన్ కోసం చూసినప్పుడు నాకే ఎంతో బాధ అనిపించింది. ఎందుకంటే చూడు అప్పుడు 1971లో ఏమైంది అని అంటే బంగ్లాదేశ్తో యుద్ధం అవుతుంది, మన మొత్తం ఫైనాన్షియల్ సిటిజన్ డౌన్ పడిపోయింది. నేను నమ్ముతా దాని గురించి ఎమర్జెన్సీ పెట్టిరు అంటే అది మనం యాక్సెప్ట్ చేస్తాం. కానీ వరల్డ్ బ్యాంక్ దగ్గర మళ్ళీ పైసలు తీసుకొని మరి మన స్టెరిలైజేషన్ చేసినారు. వరల్డ్ బ్యాంక్ నుంచి పైసలు లోన్ తీసుకొని మరి 80 లక్షల మందికి మీరు స్టెరిలైజేషన్ చేసినారు. ఇప్పుడు 80 లక్షల మందికి పిల్లలు లేకుండా మైనర్ కూడా మీరు మైనర్ చూడలే, పెద్దోళ్ళు చూడలే, చిన్నోళ్ళు చూడలే, మిగతా ఎవరికి పడితే వాళ్ళకి కుక్కలతో పట్టినట్టు పట్టేసి అందరిని తీసుకొని స్టెరిలైజేషన్ చేసి పంపించేసినారు. వాళ్ళు ఎంతోమంది 2000 మంది పైగా చనిపోయినారు. మన వెస్ట్ బెంగాల్లో ఊర్లో అయితే అక్కడ రోడ్డు మీద ఉన్న వాళ్ళు ఫుడ్ లేక రోడ్డు మీద ఉన్న వాళ్ళని కూడా తీసుకొని స్టెరిలైజ్ చేస్తే వాళ్ళు చనిపోయినారు. సో ఇలాంటి ఎంతో ఘాటు చరిత్రలు మనం చూడాల్సి వస్తుంది. చూసినాము ఎమర్జెన్సీలో. అట్లాంటిది మళ్ళీ రావద్దు అని చెప్పేసి మన భావితరాల గురించి ఇది ఒక మంచి మెసేజ్. ఎందుకంటే నాకు కూడా కొంచెం కొంచెం తెలుసు 50%, బట్ ఇక్కడ వచ్చిన తర్వాత చాలా ఇంటలెక్చువల్స్ వాళ్ళందరి నుంచి నేను కూడా కొన్ని పాయింట్స్ నేర్చుకున్నాను. నాకు కొంచెం తెలుసు, నేను కూడా మాట్లాడదాం అనుకున్నాను, అవకాశం దొరకలేదు. బట్ వాళ్ళ నుంచి నేను చాలా నేర్చుకున్నాను. అంటే ఇంకా ఎలా ఉందా ఇలా ఉందా అని చెప్పేసి. ఎందుకంటే నాలెడ్జ్ అనేది never ending process. So emergency అనేది ఎప్పుడన్నా గుర్తుపెట్టుకోండి సార్, ఎమర్జెన్సీ అయింది ఇండియాలో 2 సార్లు అయింది. ఒకసారి 1962లో అయింది, ఒకసారి 1971లో అయింది. సో మనం అది వార్ బేస్ మీద అయింది. ఇది ఇంటర్నల్ అగ్రెషన్ అని చెప్పేసి మీరు తీసుకొచ్చినారు ఎమర్జెన్సీ అనేది. యాక్చువల్లీ అది ఇంటర్నల్ అగ్రెషన్ అక్కడ ఏం లేకుండే, తన కోర్టులో తనకి కేసు మన రాజనారాయణ గారు కేసు వేసినారని చెప్పేసి తనకి ఏదైతే మన కేసు కోర్టు తనకు ఫేవర్గా వస్తలేదు అని చెప్పేసి తను ఎమర్జెన్సీ పెట్టింది. సో తన సొంత లాభాల కోసం, పార్టీ లాభాల కోసం వాళ్ళ కాందాన్ని ఇంకా పార్టీ నడిపియాలి అని చెప్పేసి వాళ్ళ పార్టీ మొత్తం ఆ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఆమె 6 ఇయర్స్ తప్పుకోవాలి. అది వేరే వాళ్ళకి ఇవ్వాలి అంటే పార్టీ 6 ఇయర్స్ ఎంతో మార్పులు వస్తాయన్నమాట. సో ఈ నా చేతిలోకి వెళ్ళి పోవద్దు, నాకు వాళ్ళ తోటి కాంగ్రెస్ వాళ్ళని కూడా నమ్మలేదు. తోటి కాంగ్రెస్ లీడర్స్ వాళ్ళు తప్పు చేసారు వాళ్ళని కూడా జైలు వేసింది. Not only RSS సంఘ్, ఇక్కడ ఎంతోమంది చెప్తారు ఆర్ఎస్ఎస్ సంఘాలు, తోటి క్యాబినెట్ మినిస్టర్ కూడా ఎమర్జెన్సీ అనౌన్స్ చేస్తున్నా అని చెప్పి 2 అవర్స్ ముందే తెలుసు వాళ్ళకి. కొంతమంది ఎవరైతే కాంగ్రెస్ లీడర్స్ అపోజ్ చేసారో వాళ్ళని కూడా మీరు వాళ్ళని కూడా జైల్లో వేసినారు. వాళ్ళని కూడా ఎంతో మందిని రిజైన్ చేయించి మరీ జైల్లో వేసినారు. సో ఇక్కడ ఏంది అంటే డిక్టేటర్షిప్ తీసుకురావాలనుకుంది, టోటల్గా హిట్లర్ రాజ్యం తీసుకురావాలనుకుంది. కానీ భారతదేశంలో హిట్లర్ కాదు, ఇందిరాగాంధీ మరో ఇందిరాగాంధీ కూడా మేము పుట్టనీయము. మేము కాంగ్రెస్ పార్టీని మొత్తం మేము భూస్థాపితం చేస్తాము. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అనేది తెలంగాణలో కాదు, మేము ఇంకా 3 రాష్ట్రాలు ఏదైతే ఉందో మన యావత్ భారతదేశంలో ఆ 3 రాష్ట్రాల్లో కూడా అనగదొక్కేస్తాము. కాంగ్రెస్ పార్టీ నాము నిషాన్ లేదు, రాహుల్ గాంధీ లాస్ట్. ఆయనకే నేను ఇప్పుడు చెప్తున్నా ఆల్ the best. ఆయన ఎప్పుడు పీఎం కాలేడు, బట్ ఆయన లాస్ట్ టైం ఆయన ఎంత ఏం ఫేవర్ ఉన్నా ఇన్ని దేవుళ్ళు మొక్కినా కూడా ఆయన పీఎం కాలేడు. మేము కాంగ్రెస్ మాత్రం భూస్థాపితం చేస్తాం అయితే 101% షూర్.
Thank you.